Friends, welcome back to our channel. కొత్తగా tuition point ఎలా స్టార్ట్ చేయాలి అన్న అంశం మీద ఈరోజు వీడియో చేస్తున్నాను. చాలా యూస్ఫుల్ వీడియో ఇది. ఎందుకంటే ఇవాళ ఒక ఇరవై వేల నుంచి పాతిక వేల రూపాయలు సంపాదించుకునేటువంటి అతి తక్కువ పెట్టుబడితున్నటువంటి ఇది ఒక వ్యాపారం అన్నటువంటి అంశము. కాబట్టి వీడియో మొత్తం చూసి స్కిప్ చేయకుండా నేను చెప్పిన అంశాలు ఫాలో అవుతే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఈ ట్యూషన్ పాయింట్లో సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. సో మొదటి పాయింట్ ఏంటంటే, ఫస్ట్ నీకు సబ్జెక్ట్ అవగాహన ఉండాలి. సో నువ్వు మ్యాథ్ కానీ, ఫిజిక్స్ కానీ, కెమిస్ట్రీ కానీ కంటెంట్ మీద నీకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, టీచ్ చేసే ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు, మనీ సంపాదించాలన్న ఆలోచన ఉన్నప్పుడు నువ్వు ఖచ్చితంగా ఇక్కడ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి నువ్వు నువ్వు ఒక సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఫస్ట్ అది మర్చిపోవద్దు. మళ్ళీ చెప్తున్నా, మీకు ఎలాంటి పర్మిషన్స్ అక్కర్లేదు. సో బట్ ఏంటంటే సబ్జెక్ట్ ఉంటే సరిపోతుంది, ఫస్ట్ పాయింట్. నెంబర్ టూ ఏంటంటే నీడ్ ఏంటి, ఏమేమి మనం tuition point స్టార్ట్ చేయాలంటే నీడ్స్ ఏమున్నాయంటే, వన్ రూమ్ కానీ సింగిల్ రూమ్ కానీ టూ రూమ్స్ కానీ నీకు అట్లీస్ట్ ఉండాలి. అలాగే two fans, two marker boards, అలాగే టూ are three chairs, అలాగే ఇంకా కాస్త పిల్లలు కూర్చోవడానికి ఏమైనా చాపలు లాంటివి ఉంటే సరిపోద్ది. ఇవి ప్రైమరీ నీడ్స్ ఇవి. నెక్స్ట్ ఇక్కడ ఎంత పెట్టుబడి పెట్టాలి అంటే టూ రూమ్స్కి వచ్చేసి మినిమం ఒక త్రీ నుంచి ఫోర్ థౌజండ్ రెంట్ వేసుకోండి. అలాగే టూ ఫ్యాన్స్ కాబట్టి ఒక టూ ఒక త్రీ థౌజండ్ ఫ్యాన్స్ వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి టూ మార్కర్ బోర్డ్స్ ఉన్నాయి కాబట్టి ఒక టూ థౌజండ్ రూపీస్ అనుకోండి. కాస్త కూస్త మనం పబ్లిసిటీ చేయాలి కాబట్టి దానికి ఒక పాంప్లెట్స్ కానీ ఫ్లెక్సీలు కానీ ఒక త్రీ థౌజండ్ రూపీస్ వేసుకోండి. అంటే ప్రైమరీ నీడ్స్ అంటే ఇంకేముండవు, ఇవే ఉండవు. మనం పర్మిషన్స్కి అప్లై చేసే పని లేదు కాబట్టి ఇదే మెయిన్ పెట్టుబడి. ఒక పదిహేను వేలు, పదివేలు అంటే చాలా ఎక్కువ అన్నట్టుగా అనుకోండి. నెక్స్ట్ ఎక్కడ మనం స్టార్ట్ చేయాలంటే, ఎప్పుడైతే మనం ఈ ఊరికి మధ్యలో ఉంటామో అక్కడైతే పిల్లలు అందరూ రావడానికి ఇబ్బంది ఉండదు. మనం అవుట్స్కట్స్లో తీసుకుంటే అంటే ట్రాన్స్పోర్టేషన్ కానీ పిల్లలు తీసుకురావడం కానీ చాలా ఇబ్బంది అయింది. కాబట్టి మిడిల్ ఆఫ్ the విలేజ్లో ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవ్వచ్చు. నెక్స్ట్ ఎలా ఏం చెప్పాలి అక్కడ అన్నప్పుడు చిన్నపిల్లలకైతే మనం చెప్పేది ఏంటంటే అక్కడ వాళ్ళ హోంవర్క్స్ రాపిస్తాం. నెక్స్ట్ మిడ్ స్కూల్ వాళ్ళకైతే మ్యాథ్ ఫిజిక్స్ చేపిస్తాం, దగ్గర ఉన్న డౌట్స్ అవి సాల్వ్ చేసుకుంటూ చేపిస్తాం. హై స్కూల్కి అయితే లేకపోతే ఇంటర్మీడియట్ కన్నా మనం టీచింగ్ చేయాల్సి వస్తుంది. ఏ సబ్జెక్ట్ మ్యాథ్ కానీ ఫిజిక్స్ కానీ కెమిస్ట్రీ కానీ ఇంగ్లీష్ కానీ టీచింగ్ చేయాల్సి వస్తుంది, ఇది గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఎంత ఫీజు కలెక్ట్ చేసుకోవాలి, ఎంత ఫీజు కలెక్ట్ చేసుకోవాలి అన్నప్పుడు మినిమం చిన్నపిల్లలకైతే ఫైవ్ హండ్రెడ్ కలెక్ట్ చేసుకుంటాం. అది అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి, డిమాండ్ బట్టి, సో అది ప్రైస్ పెరిగే అవకాశం ఉంది. కొంతమంది ఫిఫ్టీన్ హండ్రెడ్, కొంతమంది టూ థౌజండ్ కూడా తీసుకుంటున్నారు కాబట్టి అది అక్కడ డిమాండ్ బట్టి ఉండే అవకాశం ఉంది. మనం తీసుకునే సబ్జెక్ట్, మనం చెప్పే సబ్జెక్ట్ మనకు వచ్చే పేరుని బట్టి ఉంటుంది.
నెక్స్ట్ పబ్లిసిటీ ఎలా చేయాలి? పబ్లిసిటీ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఫ్లెక్స్ బోర్డ్ కానీ, పాంప్లెట్స్ కానీ, లేదంటే వాట్సాప్ గ్రూపుల్లో కానీ, లేకపోతే ఇన్స్టాస్లో కానీ, పోస్టర్లు వేయటం కానీ, ఇవైతే కంపల్సరీగా చేయాల్సి వస్తుంది. ట్యూషన్ కూడా మనం ఒక గ్రూప్ క్రియేట్ చేసుకొని పేరెంట్కి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఉంటే అందిస్తూ ఉంటాం కాబట్టి మీకు ఇది ఖచ్చితంగా చూసుకోండి. నెక్స్ట్ మీరు సక్సెస్ అవ్వాలంటే main one of the reason పేరెంట్స్కి టచ్లో ఉండాలి. ఎప్పుడు కూడా పేరెంట్తో మంచిగా పలకరించడం, వాళ్ళతో కనెక్ట్ అయిపోయి ఉంటే మాత్రం మనకు తిరిగి ఉండదు. వన్ మోర్ పాయింట్ ఏంటంటే మనకు మౌత్ పబ్లిసిటీ ఇంపార్టెంట్. సో మన డబ్బా మనం కొట్టుకున్నట్టుగా అని కాకుండా మన గురించి పక్కన వాళ్ళు చెప్పే విధంగా మౌత్ పబ్లిసిటీ మన ట్యూషన్ గురించి ఉంటే గ్యారంటీగా అది day by day day by day increase అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మౌత్ పబ్లిసిటీ అంటే మనం చక్కగా చెప్తే మంచి పబ్లిసిటీ వస్తుంది. పేరెంట్స్ మంచిగా రిసీవ్ చేసుకోవాలి, ఫీజెస్ కూడా స్మూత్గా అడగాలి, చక్కగా సబ్జెక్ట్ అందిస్తూ ఉండాలి. పిల్లలు వెళ్ళేంత వరకు మనం అక్కడ ఉండి అప్పుడు ట్యూషన్ క్లోజ్ చేయాలి. ఇలా ఏ కంప్లైంట్స్ లేకుండా చక్కగా మనం ఒక ట్యూషన్ పేరెంట్ ఒక బ్రాండ్ వచ్చేలా పెట్టుకుంటే చాలా అంటే చాలా సక్సెస్ అవకాశం ఉంది. సో ఇక్కడ పెద్ద పర్మిషన్స్ తీసుకోక్కర్లేదు, ఇందాక నేను చెప్పినట్టుగా. అలాగే ఎక్కువ పెట్టుబడి పెట్టక్కర్లేదు. బట్ మనం పెట్టంగానే పొలవని పిల్లలైతే రాకపోవచ్చు. మనం తీసుకునే కేర్ బట్టి, మనకు వచ్చే పబ్లిసిటీ బట్టి జాయిన్ అవుతూ ఉంటారు. కాబట్టి మనం వేచి చూడాలి, ఓకేనా? కాబట్టి ఏ దీ కంటెంట్ మీద నేను ఇంతకుముందు కూడా వీడియో పెట్టాను, బట్ మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేద్దామని వీడియో పెడుతున్నాను. నచ్చితే లైక్ చేయండి. మన అట్లీస్ట్ ఒక టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అన్న తీసుకుపోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ సక్సెస్ యూట్యూబ్ ఛానల్.